హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే బేరంలో ఉన్నాం. నాకైతే చాలా రోజుల నుంచి కొన్ని కామెంట్లు, కొంతమంది మెసేజ్ చేయడం జరిగింది. కొత్తగా గల్ఫ్ రావాలనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేసిర్రు. వాళ్ళ గురించి అయితే మనం ఈరోజు డిస్కషన్ చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా గల్ఫ్కు రావాలనుకున్న వాళ్ళకైతే తప్పకుండా పంపిరి, ఏదో ఒక విధంగా అయితే పనికొత్తది. వీడియో అయితే చివరి వరకు చూడండి. మనం డిస్కస్ మంది నా మిత్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అండ్ మన ఇన్స్టా అండ్ ఫేస్బుక్ ఫాలో అయ్యేటోళ్ళు కొంతమంది మనకు మెసేజ్ చేయడం జరిగింది. అందులో ఏముంది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏముందంటే, గల్ఫ్కు అన్న మాకు వీసా ఉందని చెప్పి మాకు తెలిసింది, పలానా ఏజెంట్ మాతో మాట్లాడిండు, మేము రావాలనుకుంటున్నాం, ఎలా ఉంటుంది అక్కడ అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. అయితే నేను కొన్ని సందర్భాల్లో అడిగితే వాళ్ళు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే, అన్న మాకు క్లీనింగ్ సెక్షన్లో వర్క్ ఉందట, గార్డెన్లో వర్క్ ఉందట, ఇట్లా హెల్పర్ వర్క్ ఉందట అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ వాళ్ళకి చెప్పేటప్పుడు ఇది వినడానికైతే మంచి వర్డ్ లెక్కనే అనిపిస్తుంది, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమవుతుంది అది చాలా కష్టమైన పని, మళ్ళా కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉండదు అనే విషయం ఇక్కడికి వచ్చిన తర్వాతనే అర్థమవుతుంది. ఎందుకంటే వాళ్ళు చాలామంది అడిగిన విషయం ఏంటంటే, అన్న అక్కడ నువ్వు ఉండే దేశంలో ఆ ఒక్క రూపాయి ఇక్కడ ఎంత అవుతుంది, ఇక్కడ ఎన్ని పైసలు అవుతాయి అని చెప్పి అడుగుతారు. అడగాల్సింది ఇది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అడగాల్సింది మీరు మీ జీతం ఎంత అని అడగాలి. ఒకటి, హెల్పర్ పని మీద, లేబర్ పని మీద, గార్డెన్ వర్క్ మీద అయితే ఇండియా నుంచి ఎవ్వరు కూడా, తెలుగు వాళ్ళే కాదు ఎవ్వరు కూడా రావద్దని చెప్తా. ఎందుకు అంటే దాదాపుగా మన ఇండియా నుంచి మన తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ లేబర్ వర్క్ మీద, ఈ గార్డెన్ కానీ క్లీనింగ్ సెక్షన్లో చేసే వాళ్ళకు దాదాపు అంటే ఒక 20,000 కూడా మిగిలాయి. మీరు అదే గట్టిగా ఇంటికాడ పని చేస్తే ఆ 20,000 కంటే ఎక్కువ కూడా సంపాదించవచ్చు. మ్యాక్సిమం 20,000 వచ్చినా 15,000 వచ్చినా చాలు. ఎందుకంటే మన ఫ్యామిలీ అందరిని మనం చూసుకుంటా మనం ఉంటాం కాబట్టి 15,000 వచ్చినా 10,000 వచ్చినా సంతోషమే. కానీ ఇక్కడికి అందరిని వదిలేసి వచ్చి మనము ఈ క్లీనింగ్ సెక్షన్లల్లో హెల్పర్ వర్క్ చేసుడు, గార్డెన్లలో వర్క్ చేస్తే 20,000 కూడా మిగిలిపోతే మనల్ని అందరినీ మన కుటుంబాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి ఎలాంటి లాభం లేదు. అందరూ కూడా అనుకోవచ్చు, మరి ఇంతమంది పోయిరు కదా అన్న వాళ్ళ పరిస్థితి ఏంది అని అడగచ్చు. కానీ ఇప్పటికైనా కూడా గల్ఫ్ రండి, ప్రతి ఒక్కళ్ళు రండి. కానీ ఒక విషయం మాత్రం అర్థం చేసుకొని రండి. ఇప్పుడు ఒక ఏజెంట్కు మనం పాస్పోర్ట్ ఇచ్చినామనుకో, దాదాపుగా అతను 2 నెలల్లో 3 నెలల్లో మనల్ని తిప్పిస్తాడు. అంటే వీసా ప్రాసెస్లు ఉంది, ఇంకా కొంచెం మెడికల్ పోయే టైం అవుతుంది, ఈ ప్రాసెస్ ఉంటుంది కదా. దాదాపుగా ఈ 2-3 నెలలు కావచ్చు, 4 నెలలు కావచ్చు, మీరు ఒక పని మీద ఫోకస్ పెట్టుర్రి. ఒక పని అంటే టెక్నీషియన్ కానీ, ప్లంబర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, కార్పెంటర్ కానీ, ఏదైనా సరే ఒక టెక్నీషియన్ వర్క్ మీద దాదాపుగా ఒక 2 నుంచి 3 నెలలు, 4 నెలలు, అవసరమైతే 6 నెలలు, అంటే ఆ పని గురించి ఒక 25%, 50% తెలిసినా పర్వాలేదు, మీరు ఒక టెక్నీషియన్గా అయితే గల్ఫ్కి అయితే రావడం జరుగుతుంది. ఎందుకు టెక్నీషియన్గా రావాలనుకుంటున్నా అంటే, ఒక టెక్నీషియన్ సంపాదించే జీతము లేబర్ 2 నెలలు సంపాదిస్తాడు. కాబట్టి మీరు ఎవరైనా రాండి గల్ఫ్కు, అందరికీ ఆహ్వానమే. కానీ ఏంటంటే ఒక టెక్నీషియన్ వర్క్ మీద రావాలి. డ్రైవర్ కావచ్చు, మంచి మంచి ఏదన్నా సరే ఒక టెక్నీషియన్ వర్క్ మీద రావాలి. మ్యాక్సిమం ఒక నేను బేరం దినాలు చెప్తున్నా, ఒక 120, 130, మ్యాక్సిమం ఒక 120 బేసిక్ ఉందనుకో, దాదాపుగా ఓవర్ టైం అవి ఇవన్నీ కలుపుకొని ఒక 200 జీతం ఇక్కడ మనకు వచ్చినా కానీ, ఒక 180 జీతం వచ్చినా కానీ మనకు సరిపోతుంది. కానీ మరీ లేబర్ వర్క్ మీద, ఈ గార్డెన్ల వర్క్ మీద వస్తే మాత్రం చాలా అంటే చాలా ఇబ్బంది. ఎందుకంటే మనకు ఎప్పుడు బాధ అనిపిస్తుంది అంటే మనతో పనిచేసే వ్యక్తి వాడు ఏంటంటే మనం ఒక నెల సంపాదించే, మనం 2 నెలలు సంపాదించేది వాడు ఒకటే నెలలో ఇంటికి పంపిస్తాడు. అట్లాంటప్పుడు చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. మనము ఊళ్ళల్లో చూస్తాము ఏంటంటే చదువు అయిపోయినాక వెంటనే ఒక 2-3 సంవత్సరాలు ఖాళీగా తిరుగుతారు. ఖాళీగా అంటే ఒక రూపాయి కూడా వర్క్ చేయకుండా తిరుగుతారు. తిరిగి వాళ్ళ అమ్మనో నాన్ననో వాళ్ళు చుట్టాలో ఏమంటారంటే, అరే నాన్న నువ్వు గల్ఫ్కి పోయి గల్ఫ్లో ఏదైనా పని చేసుకోనగా వెంటనే ఏజెంట్ దగ్గరికి పోయి పాస్పోర్ట్ ఇచ్చేసి, అన్న నేను దేశం పోవాలనుకుంటున్నా అంటే ఆడు వెంటనే ఏం చేస్తాడంటే ఏ ఏజెంట్ అయినా సరే వాళ్ళు ఏంటంటే ఏజెంట్లు వాళ్ళ లాభం కోసమే చూసుకుంటారు. కాబట్టి నీకు క్లీనింగ్ సెక్షన్ ఉంది, లేబర్ వర్క్ ఉంది, వెళ్ళు అని చెప్తారు. మీరు చేసే తప్పేందంటే ఇదే, మీరు ఖాళీగా తిరిగే టైంలో ఒక 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, 6 నెలలు కావచ్చు, ఒక పని మీద ఫోకస్ పెట్టుర్రి. ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, మెకానిక్ కానీ, మేషన్ కానీ, కార్పెంటర్ కానీ, డ్రైవర్ కానీ, ఏదైనా వర్క్ మీద దృష్టి పెట్టి వర్క్ నేర్చుకొని, ఒక టెక్నీషియన్ వర్క్ నేర్చుకొని మాత్రం గల్ఫ్కు రండి. వచ్చిన తర్వాత మాత్రం లైఫ్ బాగుంటుంది. నేను చెప్పాల్సింది ఏంటంటే మన వాళ్ళు మాత్రం లేబర్ వర్క్ మీద, లేబర్ అంటే అన్ని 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 వస్తాయి. ఈ లేబర్ వర్క్ మీద అయితే దయచేసి గల్ఫ్కి అయితే రాకండి. మంచి టెక్నీషియన్ వర్క్ మీద నేర్చుకొని గల్ఫ్కి అయితే రండి, మీ లైఫ్ బాగుంటుంది. మీ గల్ఫ్కి వచ్చే మిత్రులకు మాత్రం తప్పకుండా షేర్ చేయరి. ఎందుకంటే ఉత్త ఖాళీగా తిరుగుతారు చూసిన ఊళ్ళో వాడి, వాళ్ళకు కూడా పంపించరు. ఎందుకంటే ఫ్యూచర్ ఇప్పుడు ఏదైనా చిన్న వర్క్ నేర్చుకున్నా కానీ, చిన్న మెకానిక్ వర్క్ నేర్చుకున్నా కానీ ఫ్యూచర్లో మీకు లైఫ్ ఉంటుంది. ఏ వర్క్ నేర్చుకున్నా ఎప్పుడు కూడా అది ఖరాబ్ కాదు, ఏదో ఒక రోజు మనకు అన్నం పెడుతుంది. అర్థం చేసుకోండి. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే గల్ఫ్లో చాలా అంటే చాలా రేట్లు పెరిగినాయి. విపరీతమైన నిత్యావసరాల రేట్లు అయితే పెరిగినాయి. కాబట్టి నేను మిత్రులందరికీ చెప్తున్నా, ఏదైనా సరే టెక్నీషియన్ వర్క్ నేర్చుకున్న తర్వాతనే గల్ఫ్కి రండి. ఉత్త లేబర్ వర్క్ మీద అయితే రాకండి. కొత్తగా గల్ఫ్ వస్తున్న వాళ్ళకైతే తప్పకుండా పంపించండి. నేను బేరానికి సంబంధించి మంచి మంచి విషయాలు మీకు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా. కొన్ని విషయాలు గల్ఫ్కి సంబంధించిన విషయాలు కూడా మీకు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తా. మీరు మా SRIDHAR BANALA MANA KORUTLA అనే యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, అండ్ మన ఇన్స్టా అండ్ ఫేస్బుక్ పేజ్ ఉంటుంది, తప్పకుండా ఫాలో చేసుకోరి. అందరికీ నమస్తే, thank you.